ఈ మధ్య కాలంలో విడాకులు అనేవి చాలా కామన్గా మారిపోయాయి. కొందరు పెళ్లి చేసుకుని విడాకులు తీసుకుంటుంటే, మరికొందరు ఎంగేజ్మెంట్ అయిన తర్వాత పెళ్లిని బ్రేకప్ చేసుకుంటున్నారు. ఇలాంటివి ఎక్కువగా సినీ ఇండస్ట్రీలోనే జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వెండితెర సెలబ్రిటీలు ఎక్కువగా విడాకులు తీసుకుంటూ ఉంటారు. అయితే తాజాగా ఓ బుల్లితెర నటి కూడా తన పెళ్లిని క్యాన్సిల్ చేసుకున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. సీరియల్ నటి రసజ్ఞ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మజిలీ సీరియల్తో బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత నా పేరు మీనాక్షి అనే సీరియల్లో నటించి తన నటనతో ఎంతో మంచి పాపులారిటీని సంపాదించుకుంది. ఆ తర్వాత గుప్పెడంత మనసు, మౌన పోరాటం వంటి సీరియల్లో నటించింది. అయితే కొద్ది రోజుల క్రితమే ఈమె సీరియల్స్లో మానేస్తున్నట్లుగా ఒక వీడియోని రిలీజ్ చేసింది. ఆ వీడియోలో తనకి యాక్టింగ్ చేయనని, దానికి కారణం తను పెళ్లి చేసుకోవటమే అని చెప్పుకొచ్చింది. అంతేకాకుండా తనకు కాబోయే భర్తను కూడా అందరికీ పరిచయం చేసింది. ఇక ఈమెకి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. అయితే తాజాగా ఈమె తన ఎంగేజ్మెంట్ను బ్రేక్ చేసుకున్నట్లు తెలుస్తుంది. ఈమె తన యూట్యూబ్ ఛానల్లో ఎంగేజ్మెంట్ వీడియోస్ను, ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ అన్నిటినీ డిలీట్ చేసింది. అదేవిధంగా ఒక ఇన్స్టాగ్రామ్ స్టోరీని కూడా షేర్ చేసింది. ఆ పోస్ట్ ద్వారా ఈమె ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకున్నట్లు అర్థమవుతుంది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. మళ్ళీ సీరియల్ స్టార్ట్ చేయమని, రానున్న రోజుల్లో బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందని పాజిటివ్గా కమెంట్స్ పెడుతున్నారు.